ఇక భద్రాచలం వద్ద గోదావరి నది నీటి మట్టం 43 అడుగులకు చేరుకుంది. ప్రస్తుతం అధికారులు 9,32,282 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ క్రమంలో గోదావరిలో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ తెలిపారు. గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ముంపు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారుల్ని ఆదేశించారు. వరద పరిస్థితులను జిల్లా యంత్రాంగం నిరంతరం పర్యవేక్షిస్తుందన్నారు. ఎటువంటి అత్యవసర పరిస్థితులు తలెత్తినా వెంటనే అవసరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయని పేర్కొన్నారు. ప్రజలు రక్షణ చర్యల్లో సహకరించాలని, అధికారుల సూచనలను ఖచ్చితంగా పాటించాలని కలెక్టర్ కోరారు. అత్యవసర సేవలకు కంట్రోల్ రూమ్ నెంబర్లను సంప్రదించాలని కలెక్టర్ పేర్కొన్నారు. భద్రాచలం వద్ద గోదావరి నది నీటి మట్టం 43 అడుగులకు చేరుకుంది. ప్రస్తుతం అధికారులు 9,32,288 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ క్రమంలో గోదావరిలో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ తెలిపారు. గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ముంపు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారుల్ని ఆదేశించారు. వరద పరిస్థితులను జిల్లా యంత్రాంగం నిరంతరం పర్యవేక్షిస్తుందన్నారు. అయితే ఎటువంటి అత్యవసర పరిస్థితులు తలెత్తినా వెంటనే అవసరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయని పేర్కొన్నారు. ప్రజలు రక్షణ చర్యల్లో సహకరించాలని, అధికారుల సూచనలను ఖచ్చితంగా పాటించాలని కలెక్టర్ కోరారు. అత్యవసర సేవలకు కంట్రోల్ రూమ్ నెంబర్లను సంప్రదించాలని కలెక్టర్ పేర్కొన్నారు.